Hi అండి. మామూలుగా తెలుగులో ఒక సామెత ఉందండి, అమ్మాయిలు సొరకాయలాగా పెరుగుతారని. అలాగే ఈ సొరకాయ ఒంట్లో వేడిని మైనంలా కరిగిస్తుందండి. నిజంగా ఈ సొరకాయతో చేసే కూరలు ఒంటికి చాలా చలువ చేస్తాయి. ఈరోజు మనం సొరకాయ పాలు చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దామా. ఇట్లా చిన్న సొరకాయని తీసుకొని నేను ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద ఆనియన్ని ఇట్లా సన్నగా ఫైన్ చాప్ చేసి పెట్టుకున్నానండి. ఇవి రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సొరకాయ పాలు మనం ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ అయితే వేడయింది, హైలో పెట్టుకుందాం. ఒక్క స్పూను జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర ఒకటే సరిపోతుందండి, ఆవాలు ఏం అవసరం లేదు. ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర ఫ్రై అయిపోయింది కదా, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఒకసారి ఫ్రై చేసేద్దాము. కొంచెం ఫ్రై అయిందంటే సరిపోతుంది. సొరకాయ కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వడం అవసరం లేదు, హాఫ్ ఫ్రై అయిందంటే సరిపోతుంది. మనం సొరకాయ యాడ్ చేసేసుకుందాము. అప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక ఇది కూడా కలిపి ఫ్రై చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో అంటేనే కొంచెం తీగలకు కాసే కాయల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీని బాగా చల్లపరుస్తుందండి. ఇందులోనే ఇప్పుడు మనం సొరకాయ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేద్దాము. సొరకాయ, బీరకాయ, పొల్లకాయ వీటికి నీటి శాతం ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ సమ్మర్లో ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సొరకాయ, బీరకాయ, పొట్లకాయ ఇవి తీసుకోవడం వల్ల. ఇందులో ఒక స్పూన్ దొడ్డుప్పు యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూన్ పసుపు. సరే కలిపేస్తాము. చలికాలంలో ఏంటంటే ఇవి తీసుకోవడం వల్ల బాగా జలుబు చేస్తుంది కదండి, అందుకని మనం ఎక్కువగా ప్రిఫర్ చేయము. ఈ సీజన్ ఏంటంటే సమ్మర్లో మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా చలవ చేస్తుంది బాడీకి. సొరకాయతో 4-5 రకాలు చేయొచ్చండి. టేస్టీ టేస్టీగా మనం వండుకునే దాన్ని బట్టి బాగా టేస్ట్ వస్తుంది వీటికి. సొరకాయ పాలు, సొరకాయ పప్పు అండ్ సొరకాయ పెరుగు, ఇంకా సొరకాయ దోశ కూడా చేయొచ్చండో దీంతో. అది చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ పచ్చడితో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఊర్లో మా అమ్మగారు చేస్తారండి. ఈసారి ఊరికి వెళ్ళాక నేను మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. సొరకాయ దోశ కొంచెం లిడ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల వాటర్ అనేది బయటకు వస్తుందండి సొరకాయలో నుంచి. లిడ్ పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాము.
స్పూను.
చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువసేపు ఏం పర్లేదండి, ఒక 2 to 3 minutes fry అయితే సరిపోతుంది. ఇందులో సొరకాయలో కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేస్తున్నానండి.
Half tumbler water add చేశాను. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అప్పుడు కొంచెం బాగా బాయిల్ అవుతుంది. ఇది కొంచెం హార్డ్గా లేకుండా. కుక్కర్ అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. విజిల్ అయితే ఓపెన్ అయిందండి. ఎంతవరకు బాయిల్ అయిందో చూద్దామా ఫ్రెండ్స్? ఎస్, బాగా బాయిల్ అయింది, మెత్తగా బాయిల్ అయిపోయింది. ఇట్లా ఉండాలి, మెత్తగా బాయిల్ అవ్వాలి. అంటే మనం మిల్క్ యాడ్ చేసుకున్నా కొంచెం గట్టిగా తగలకుండా ఉంటుందండి సొరకాయ అన్నది. ఫైనల్గా ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షన్, ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది ధనియాల పొడి యాడ్ చేయడం వల్ల. బాగా బాయిల్ అయిందండి సొరకాయ అయితే. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఇది ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. పాలు ఎక్కువ బాయిల్ అవనవసరం లేదు. ఒక 2 or 3 boils వస్తే సరిపోతుంది. ఎందుకంటే పాలు మళ్ళీ గడ్డగట్టకుండా ఉంటాయండి, విరిగిపోయినట్టుగా రాకుండా కొంచెం కలుపుతూ ఉండడం వల్ల చక్కగా కలుస్తుంది కూర అన్నది. నేనైతే ఈరోజు డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను ఈ కూర. చపాతీలోకి చాలా బాగుంటుంది, స్వీట్ స్వీట్గా కారం కారంగా బాగుంటుంది సొరకాయ పాలు. బయట వెదర్ చాలా వేడిగా ఉందండి, అందుకని ఇట్లాంటి కర్రీసే తినాలనిపిస్తుంది. దీన్ని సొరకాయ తీయగా అని కూడా అంటారు. టేస్ట్ చూస్తే మాత్రం అదిరిపోతుందండి. మీరు ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ని అయితే అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత చిక్కని పాలు పోస్తే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. ఇంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది sorakaya palu curry. దీన్ని మనం ఇట్లా కొంచెం వాటరీగా ఉండడం వల్ల చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాలకూర రెడీ ఫ్రెండ్స్. ఇట్లా సర్వ్ చేసేసాను నేను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.